What?
What?
Thank you. They are so ooh.
Just because you are so. Oh.
Is that so little boy?
Acha, little boy.
నిన్న రాత్రి నిద్రపోయావా?
రాత్రంతా అలా కబుర్లు చెప్తుంటే నిద్ర ఎక్కడిది?
ఓ, నువ్వు కబుర్లు చెప్పలేదా నాతో?
అంతటితో అయిపోతుంది ఏంటి? ఇక ఈ నిద్రలేని రాత్రులు ముందు ముందు చాలా చాలా ఉంటాయి.
ఓ, అది ఏంటంటే I just feel right, నీతో మాట్లాడాలనిపించింది, అందుకని నేను ఎక్కువ ఊహించుకోకు. ఓకే?
ఊహించు. ఊహించడానికి ఊహించడాలు నేనేం చేయను. ఊహించడానికి ఊహించడాలు నేనేం చేయను. ఆ మాత్రం నాకు తెలుసు. <laughs> Deepti, come come this side.
అచ్చా, ఇదేనన్నమాట నీ లోకల్ బేబ్.
Come on, చిన్నపిల్ల. చి
చిన్నపిల్లే, కానీ ఆ కళ్ళలో మాత్రం ఆడతనం ఉంది. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నువ్వంటే తనకిష్టం.
ఉండొచ్చు, కానీ నాకు లేదు కదా. ప్లీజ్.
నీ చెప్పలేను
వావ్, వెరీ గుడ్.
కనురెప్పల్లోని తడినే చూసుకో
ఇది డ్రాయింగ్ రూమ్, అది కిచెన్.
ఉందిలే
ఎంత మంచి flat,
కళ్ళల్లోని రూపే చూసుకో ఒడే నీతో సీకికా నువ్వు చెప్పేవా
very nice. Normal bachelors ఫ్లాట్లా అస్సలు లేదు.
నీ కూడా చెప్పను నీతో.
ఏమైంది వీర్, నీ ఇంట్లోనే నువ్వింత అన్కంఫర్టబుల్గా ఉన్నావు?
ఏమిటో ఇది ఏమో తెలియని
Feel at home.
నీకు తినడానికి ఏదైనా చేసుకుని రమ్మంటావా?
శబ్దం, ఏమైనది ఏమవును ఎప్పుడు అది చూడని ఋతువు.
నాకు తెలుసు నువ్వు చాలా మంచి కుక్వాని, కానీ నేనిక్కడ తినడానికి రాలేదు.
ఓ మనసా నీకు తెలుసా ఇంకేమీ కావాలో అంటే నువ్వు చెప్పేవా నీ కూడా చెప్పను నీతో.
ఈ మనసేదో ప్రేమ పరిమళాన్ని కోరుతున్నది, నా సాక్ష్యానికి నా ఈ కళ్ళల్లో నా చూపే చూసుకో, వెంటాడే ఏ ఆశలే నువ్వు చెప్పేవా నీ కూడా
ఏం ఆలోచిస్తున్నావు?
చెప్పన నీతో. ఎందుకో మరి ఏమిటో ఇది ఏమో తెలియనిది శబ్దం, ఏమైనదో ఏమవును ఎప్పుడు మరి చూడని ఋతువు.
ఆలోచించడానికి నాకిక ఓపిక లేదు.
ఓ మనసా నీకు తెలుసు ఇంకేమీ కావాలో.
కూర్చో వీర్, నేను నీతో కొంచెం మాట్లాడాలి.
ఇంకో కాఫీ కావాలా? ముందు ఇది తాగాలి కదా.
వీర్, నువ్వు నాతో ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకు.
ఏమైంది? నేనేదైనా తప్పు చేశానా? Did I do something wrong? I mean, నీ ఉద్దేశంలో నేనేమైనా తప్పు చేశానా?
రేపొద్దున నువ్వు వచ్చి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పడం నాకిష్టం లేదు.
అయితే ఈరోజే చెప్తానులే, don't worry.
No Veer,
ఎందుకు?
నో. నువ్వు నాకన్నా వయసులో చిన్నవాడివి వీర్.
కమాన్, నీలాంటి తెలివైన అమ్మాయిలు కూడా ఒకటి రెండు సంవత్సరాల తేడాకి ఇంపార్టెన్స్ ఇవ్వడం, you you are a too intelligent girl. ఇలాంటివన్నీ పట్టించుకోకూడదు.
No Veer, I'm I'm not feeling intelligent right now.
అరే అరే ఏంటది? కాఫీ అయినా తాగి వెళ్ళండి.
No Veer, late అవుతుంది. నేను ఇక వెళ్ళడం మంచిది. నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు ముందు కాఫీ ఇవ్వు. Okay Veer, thank you so much.
తెలియడం లేదు. బహుశా నాకంటే వయసులో చాలా చిన్నవాడు నా గురించి ఇంత అటెన్షన్ చూపిస్తున్నాడు. ఇది నాకు ఇష్టమే. ఇది అటెన్షన్ మాత్రమే కాదు, అతను నన్ను ప్రేమిస్తున్నాడు, కొంచెం రెస్పెక్ట్ కూడా ఇస్తున్నాడు. I know, but I hope అతను నా గురించి తప్పుగా అనుకుంటాడేమో, నేను ఒక ఈజీ టైప్ లేడీనని.
ఇది పర్ఫెక్ట్. ఇన్నాళ్ళు నేను పిచ్చివాడిలాగా ఆ నఫీసా ఈ పిచ్చి పమీల వెంట తిరిగి టైం వేస్ట్ చేసుకున్నా. ఇన్నాళ్ళకైనా సరైంది దొరికింది. ఫస్ట్ చూసి ప్రేమ గీమ అంటుందేమో అనుకున్నా, కానీ ఇది కూడా మన టైపే. ప్రేమ గీమ అని ఆలోచనే లేదు. పైగా ఇంత ఈజీగా దొరికింది. I can't believe it. Made for each other.
High సిలకేమో శ్రీకాకుళం, హర్రే కులుకేమో మల్కీపురం. హై సిలకేమో శ్రీకాకుళం, కులుకేమో మల్కీపురం, సొగసేమో ఈశాపట్నం జగదంబ జంక్షన్ రో. అరే పెదవేమో పిఠాపురం, రుచి చూస్తే మిఠాయిపురం, నడుమేమో గరం గరం భీమిలి బీచేరో. ఇది టెక్కలి టెక్కుల్తిరో, మహాబాబిలి నిక్కుల్తిరో.